నిన్న పాకిస్తాన్లోని తొమ్మిది నగరాల్లో దీపావళి జరుపుకుంటే ఈరోజు లాహోర్లో ఉదయాన్నే మరోసారి దీపావళి జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు వరుస బ్లాస్టులు జరిగాయని తాజా సమాచారం. ఏంటా మాట్లాడడం, సరిగ్గా మాట్లాడు. ఓకే, జోక్స్ పార్ట్, ఏదో సంతోషంలో అలా మాట్లాడేశాను. కానీ వార్తలైతే పక్కా నిజం ఉంది. లాహోర్లో ఈ రోజు ఉదయం ఒకటి కాదు, రెండు కాదు, మరో మూడు బ్లాస్టులు జరిగాయి. సమాచారాన్ని వినడమే కాదు, కల్లారా చూడొచ్చు కూడా. వీటికి సంబంధించిన లైవ్ విజువల్స్ వాట్సాప్ ఛానల్లో ఆల్రెడీ పెట్టాను. కింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తున్నాను. ఇంకా ఈ వీడియోలో నేను ఏమేం మాట్లాడబోతున్నానో ప్రతి దానికి కూడా ప్రూఫ్ అక్కడ ఆల్రెడీ పోస్ట్ చేశాను, కాబట్టి వెళ్ళి చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ న్యూస్ కథనం చూడండి. Blast heard in Lahore day after India strikes on Pak terror camps. So international media పత్రికలు కూడా ఈ వార్తని కన్ఫర్మ్ అయితే చేశాయి. వాటి కన్ఫర్మేషన్ మనకేమీ అవసరం లేదు, ఎందుకంటే మన దగ్గర లైవ్ విజువల్స్ ఉన్నాయి కాబట్టి. Sirens went off and peoples ran out of their homes as the sirens of loud explosions were heard in Pakistan's Lahore on Thursday. వరుసగా ఒక్కదాని తర్వాత మరొకటి మూడు బ్లాస్టులు జరిగేసరికి ప్రజలు భయపడిపోయారు. ప్రజలు భయపడిపోయి మేము ఇళ్లలోనే ఉంటే మా ఇంటిపైన ఎక్కడ అటాక్ జరిగి ఇల్లు కుప్పకూలిపోతుందో అని భయపడి, మరి నిన్న కుప్పకూలిపోయాయి కదా, వాటన్నింటినీ కూడా వాళ్ళు టీవీల్లో చూశారు కదా, కాబట్టి ఆ భయం ఇంకా ఆ బ్రెయిన్లో ఉంది. వెంటనే ఆ ప్రజలు పరిగెత్తడం మొదలుపెట్టారు. ఒకటి బ్లాస్ట్ సౌండ్ ఆల్రెడీ వినిపించింది, మరొకటి జనాలు పరుగులు తీస్తున్నారు. దాంతో లాహోర్ పోలీసులకి ఏం అర్థం కాలేదు, ఏంటి ఏమైనా అటాక్ జరిగిందా, బలూచ్ ఆర్మీ ఏమైనా అటాక్ జరిపిందా? ఎందుకంటే కొద్దిసేపటి క్రితమే పద్నాలుగు మంది పాకిస్తాన్ సోల్జర్స్ని బిఎల్ఏ చిట్టి తమ్ముళ్ళు చంపేసినట్లు సమాచారం. సమాచారం కాదండి, ఒక అడవి మార్గం గుండా పద్నాలుగు మంది ఒక జీప్లో కూర్చొని వెళ్తుండగా ఆ జీప్ పైన సడన్ గా ఒక బాంబు పడుతుంది. పద్నాలుగు మంది అక్కడికక్కడే మరణిస్తారు. ఇదంతా నేను చెప్పట్లేదు, బాంబు పడిన తర్వాత ఫుటేజ్ ఉంది మన దగ్గర, ఎవ్రీథింగ్ is available, వెళ్ళి చూసి ఎంజాయ్ చేయండి. మరి ఏప్రిల్ ట్వంటీ సెకండ్ రోజు పాకీలు కూడా ఇలాగే ఎంజాయ్ చేశారు కదా, పాకిస్తాన్కి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఇలాగే ఎంజాయ్ చేశారు కదా. అయినా మేము మీ అంత సైకోలం కాదులేండి, ఎందుకంటే మీరు చంపింది సాధారణ ప్రజలని, నిరాయుధులని. ఆఖరికి నిన్న కూడా అదే చేశారు. ఒక పక్క ఇండియన్ ఆర్మీ ఉగ్రవాదుల పైన అటాక్ చేస్తుంటే ఈ పాకిస్తాన్ ఆర్మీ ఏం చేసిందండి, పూంచ్ సెక్టార్లో సాధారణ ప్రజలపైన షెల్లింగ్ చేసింది. ఆ షెల్లింగ్లో పదిహేను మంది మరణించారు. అందులో ఒక జవాన్ కూడా మరణించాడు. మరణించిన వారిలో చాలా మంది పసిపిల్లలు, పద్నాలుగేళ్ల పిల్లాడున్నాడు, పన్నెండేళ్ల అమ్మాయి ఉంది. సాధారణ ప్రజల మీదకి వచ్చేసరికి పులులైపోతారు ఈ పాకిస్తాన్ ఆర్మీ. మరి ఇండియన్ ఆర్మీ స్ట్రైక్ చేస్తుంటే వాళ్ళ మీద తిరగబడలేదే. Local media report said the blast were heard in the Gopal Nagar and Nasirabad areas of Lahore near Walton Airport. Visual showed people running out of their houses in panic and reported seeing clouds of smoke. Clouds of smoke అంటే పొగ వస్తున్నటువంటి దృశ్యాలు. వీటికి సంబంధించిన వీడియో కూడా నేను పెట్టాను, చూడండి. మ్యాటర్ ఏంటంటే లాహోర్లో వాల్టన్ అనే ఒక ఎయిర్పోర్ట్ ఉంది. ఈ ఎయిర్పోర్ట్ దగ్గర గోపాల్ నగర్, నసీరాబాద్ ఈ ప్రాంతాల్లో బ్లాస్ట్ సౌండ్స్ అయితే వినిపించాయి. దాంతో పాకిస్తాన్లో ఏం జరిగినా మొట్టమొదట క్లెయిమ్ ఏం చేస్తారంటే భారతే ఇది జరిపించింది అని, అవునా కదా? Same thing happened here. Even ఆ వీడియో ఫుటేజ్, లైవ్ వీడియో ఫుటేజ్లో ఒకడు ఈ ఇన్సిడెంట్ని టెలికాస్ట్ చేస్తున్నాడు. అసలు ఏం జరిగిందో కూడా తెలీదు, ఎక్కడి నుంచి బ్లాస్ట్ అయిందో కూడా తెలీదు. వాడు ఫస్ట్ ఏం చెప్తాడు తెలుసా? భారత్నే మా పైన అటాక్ చేసింది అమ్మీజాన్, ఇక నేను ఉండను. ఇది వాడి వరుస. అంటే ఏం జరిగినా భారతే జరిపింది, ఆ మాత్రం భయం ఉండాలిరా తమ్ముడు. Police sources said the explosion might have been caused by a drone measuring five to six feet. The drone was reportedly shot down by jamming the system, the sources said. పోలీసులు ఏం చెప్తున్నారంటే ఈ అటాక్ బహుశా ఒక డ్రోన్ అటాక్ అయి ఉండొచ్చు, ఎందుకంటే ఆ పొగ ఏదైతే ఉందో ఐదారు అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో లేదు పొగ, కాబట్టి ఇది ఖచ్చితంగా డ్రోన్ అటాక్ అయ్యే ఉంటుంది అని స్టేట్మెంట్ ఇచ్చాడు. వెంటనే మళ్ళీ ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడు? ఆ డ్రోన్ని మేము జామ్ చేసి కింద పడేసామంటున్నారు. అంటే ఫస్ట్ స్టేట్మెంట్ నేను కన్ఫర్మ్ చేసుకోవాలా, సెకండ్ స్టేట్మెంట్ నమ్మాలా? ఫస్ట్ స్టేట్మెంట్ ఏమన్నావు? డ్రోన్ అటాక్ అయి ఉంటుందేమో అని. సెకండ్ ఏమన్నావు? డ్రోన్ని మేము కింద పడేసామంటున్నావు. కింద పడేసినప్పుడు క్లారిటీగా ఇది డ్రోన్ అటాక్ అని చెప్పొచ్చు కదా. ప్రతిదీ ఫేక్ ఫేక్, వీళ్ళ జీవితమే ఫేక్. కానీ వీళ్ళు వేరే వాళ్ళు నిజాలు చెప్తే ఆ కింద పోస్ట్ చేస్తారు ఇది ఫేక్ అని. పచ్చ కామర్లోడికి ఊరంతా పచ్చగానే కనిపిస్తుంది అంటారు కదా, నిజం వీళ్ళ విషయంలో అయితే. అయితే మనకు వస్తున్నటువంటి ప్రాథమిక సమాచారం ఏంటంటే లాహోర్లో ఈ వాల్టన్ ఎయిర్పోర్ట్ దగ్గర ఒక ట్రైనింగ్ క్యాంప్ ఉంది. ఈ క్యాంపులో అక్కడి సైనికులు శిక్షణ తీసుకుంటున్నారు. బహుశా వాళ్ళు శిక్షణ తీసుకుంటుండగా ఏవైనా మిస్ఫైర్ అయి అక్కడే బ్లాస్ట్ అయి ఉండవచ్చని ప్రాథమిక సమాచారం అయితే వస్తుంది. ఎందుకంటే పాకిజా చరిత్ర కనుక చూసుకున్నట్లయితే ఇలాంటివి తరచూ జరుగుతూ ఉంటాయి. గత సంవత్సరం వాళ్ళు ఒక మిసైల్ టెస్ట్ చేశారు, అది కాస్త పాకిస్తాన్లో జనాల మీద పడ్డది. దాంతో మీడియా ఏమని చెప్పిందంటే భారత్ పాకిస్తాన్ పైన మిసైల్ కురిపించింది అని. చివరికి ఇన్వెస్టిగేషన్ జరిపితే అక్కడ ఏం తేలింది అంటే పాకిస్తాన్ ఆర్మీయే ఆ అటాక్ చేసింది, అది మిస్ఫైర్ అయి జనాల మీద పడింది అని. ఇలా ఉంటాయి పాకిస్తాన్ కథలు. కాబట్టి ఇది కూడా ఖచ్చితంగా పాకిస్తాన్ ఆర్మీ ఆ ట్రైనింగ్ క్యాంప్లో నుండి వచ్చిన బ్లాస్ట్లే అయి ఉండొచ్చని నా ఒపీనియన్. నిజంగా పాకిస్తాన్ ప్రజల మీద అప్పుడప్పుడు నాకు జాలి కలుగుతుంది. ఎందుకు అంటే పాకిస్తాన్ ప్రజలు గంపెడు ఆశలు పెట్టుకుని ఉన్నారు. ఎప్పుడైతే భారత్ నుంచి ఎయిర్ స్ట్రైక్ జరుపుతుందో రేపొద్దున మా పైన కూడా భారత్ దాడి చేయొచ్చు, మా ఆర్మీ వచ్చి మమ్మల్ని కాపాడుతుంది అని ప్రజలు గంపెడు ఆశలు పెట్టుకుని ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఆర్మీయే వాళ్ళపైన బాంబుల వర్షం కురిపించి చంపేస్తే అంతకంటే దారుణమైన చావు ఏదైనా ఉంటుందా చెప్పండి? కనీసం వాళ్ళు చచ్చిపోయిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళ ఆత్మ సంతోషించదు కదా. కోపంతో, పగతో, ఏడుపుతో ఆత్మ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎందుకు కోపం అంటే భారత్ పైన కాదండి, పాకిస్తాన్ పైన కోపం. ఎందుకంటే చావడం బాధాకరం కాదండి, ప్రతి ఒక్కరికి చావు రావాల్సిందే. కానీ మనం ఎవరిపైనైతే నమ్మకం పెట్టుకుంటామో, ఎవరైతే మమ్మల్ని కాపాడుతారు అని భరోసాగా ఉంటామో వాడే వచ్చి మనల్ని చంపేస్తే అంతకంటే హీనమైన చావు ఉంటుందా చెప్పండి? అలాంటి చావు పాకిస్తాన్ ప్రజలకిస్తారా? ఏం పాపం చేశారా జనాలు? కాస్త వాళ్ళపైన దయతలచండ్రా. ఇక పాకిస్తాన్ అబద్ధాలు ఎలా ఉంటాయో మనం తరచూ మీడియాలో చూస్తూ ఉంటాం. నిన్నటి వీడియోలోనే నేను చెప్పాను, Sky News anchor Pakistan minister అబద్ధాలను రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని చివాట్లు పెట్టిందో, ఎలా ఇన్సల్ట్ చేసిందో అని. ఈరోజు మళ్ళీ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఈసారి పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ నేరుగా బుక్ అయ్యాడు. ఇంటర్వ్యూ చేస్తుంది అమెరికాకు చెందిన C N N channel. C N N channel reporter, ఈవిడ కూడా ఒక లేడీయే. తను డిఫెన్స్ మినిస్టర్ని అడిగింది, మీరు ఒక క్లెయిమ్ చేశారు, భారత్కి చెందిన ఐదు ఎయిర్ క్రాఫ్ట్స్ని కింద పడేశారని మీరు ఒక క్లెయిమ్ చేశారు, దీనికి సంబంధించిన ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర అని. దానికి పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ ఏం ఆన్సర్ ఇచ్చాడో తెలుసా? ఉన్నాయి కదండి ప్రూఫ్స్, సోషల్ మీడియాలో ఉన్నాయి, కావాలంటే మీరు కూడా చూడండి అంటున్నాడు. చూడండి మీరు ఆ ఫుటేజ్, ఎంత ఘోరమండి ఇది. ఒక డిఫెన్స్ మినిస్టర్ పదవిలో ఉన్న వ్యక్తి సోషల్ మీడియా ఫుటేజెస్ చూడు అంటాడు. అంటే నీ ఎవిడెన్సెస్ అవ్వా? రేపొద్దున ఆ లాహోర్ బ్లాస్ట్ జరిగిన ప్రాంతంలో ఒకడు ఏమంటున్నాడు, ఇండియా పాకిస్తాన్ పైన బ్లాస్ట్ చేసింది అని అంటున్నాడు. పాపం వాడికి ఏం తెలియదు. ఇప్పుడు ఆ వీడియోని పెట్టుకుని భారతే లాహోర్లో అటాక్ చేసింది అంటావా? మిసైల్ అటాక్ చేస్తే అంత చిన్నగా పొగొస్తుందా? ఇక టీఆర్టీ వరల్డ్ అని ఒక మరొక ఛానల్ ఉంది, అది మరొక పుకారైతే సృష్టిస్తుంది. ఇక్కడ చూడండి, India and Pakistan national security advisers have spoken after India carried out May seven attacks. Pakistan deputy P M and F M Ishaq Dar says in an exclusive interview with T R T World's Kamran Yousaf. దాడి జరిగిన వెంటనే అట పాకిస్తాన్ ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ గారికి కాల్ చేశారట. ఇద్దరి మధ్య మాటలు జరిగాయట ఆ న్యూస్ ఛానల్ చెప్తోంది. మరి ఆ చెప్పిన వాడిని అడిగితే ఎవరు చెప్పారు మీకు అంటే పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ చెప్పాడు మాకు అంటున్నారు. భారత్ మరియు పాకిస్తాన్ డిప్లొమాట్స్ మాట్లాడుకుని జమానా అవుతుంది. పాకిస్తాన్తో ఎలాంటి సంప్రదింపులు జరిపేదే లేదు, ఎప్పటి వరకైతే టెర్రరిజం ఆపరో అప్పటి వరకు ఎలాంటి ముచ్చట్లు లేవని జయశంకర్ గారు ఏ రోజు కుండబద్దలు కొట్టినట్లు కొట్టారు. జయశంకర్ గారు ఏ రోజు కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశారు. మరి అలాంటప్పుడు ఇండియన్ డిప్లొమాట్స్ని, అది ఒక high profile diplomat Ajit Doval గారిని, ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ గారిని నువ్వు నేరుగా ఎలా కాంటాక్ట్ అవుతావు? కాంటాక్ట్ అయితే భారత్ నుండి ఏదో ఒక కన్ఫర్మేషన్ వచ్చేది కదా ఇప్పటి వరకు. ప్రతిదీ ఫేక్ న్యూసే, ఇలా జీవితమే ఫేక్. లక్కీగా ఇంతకుముందు సోషల్ మీడియా ఇంత యాక్టివ్గా ఉండకపోవడం వల్ల వీళ్ళు ప్రతి వీడియో కింద ఇది ఫేక్, ఇది ఫేక్, ఎవడైనా నిజాలు చెప్తే చాలు ఇది ఫేక్ అని రాసేవారు. కొంతమంది అయితే భారత ఫ్లాగ్ పెట్టుకొని సుబ్రహ్మణ్యం, నారాయణ ఇలాంటి భారత పేర్లు పెట్టుకొని ఫేక్ ప్రొపగండా సృష్టిస్తుంటారు. వాడెవడో, వాడెక్కడోడో, ఇండియాలోనే ఉన్నాడో లేదంటే ఇంకెక్కడి వాడో, కానీ మన పేర్లు పెట్టుకొని అక్కడ ఫేక్ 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 అని పెడతా ఉంటారు. భూమి మీద ఉన్నటువంటి ఏలియన్స్ వీళ్ళు. కాబట్టి ఇలాంటి వాళ్ళని అస్సలు నమ్మకూడదు. ఇక ఈ రోజు ఇక ఈ రోజు పదకొండు గంటలకి ఒక high profile all party meeting అయితే స్టార్ట్ అయింది. అన్ని పార్టీలకు చెందిన హేమహేమి నాయకులు ఈ పార్టీ మీటింగ్లో పాల్గొంటున్నారు. నిన్న ఉదయాన్నే జరిగిన బ్లాస్ట్ల గురించి పూర్తి వివరాలు మేబీ అన్ని పార్టీస్కి పూర్తి స్థాయిలో వివరిస్తారు. అది కాకుండా ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, ఏదైనా పెద్ద స్టెప్ తీసుకోబోతున్నారా, దాని గురించి అయితే వివరించారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అన్ని పార్టీలను కూడా గుడ్డిగా నమ్మే అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఏ పార్టీలో ఎవడు శత్రువులతో కుమ్మక్కై ఉన్నాడో చెప్పడానికి ఖచ్చితంగా వీలు కావట్లేదు. కాసులకు కకృతిపడి దేశద్రోహులుగా మారిపోతున్నారు కొంతమంది, ఓట్ల కోసం దేశద్రోహులుగా మారిపోతున్నారు కొంతమంది. మాతృభూమికే ద్రోహం చేసే జీవితాలు నిజంగా మీలాంటి నీచమైన జీవితం పగవాడికి కూడా వద్దు. ఇక పాకిస్తాన్ అలా అటాక్ చేసిందో లేదో రెండు మరో గుంటనక్క దేశాలు పాకిస్తాన్కి ఫుల్ సపోర్ట్ ఇచ్చాయి. వెపన్స్ కూడా సప్లై చేస్తూ ఉన్నాయి టర్కీ మరియు అజర్బైజాన్. అజర్బైజాన్ని ఒక దేశం అని చెప్పుకోవడం విడ్డూరమే అవుతుంది. ఎందుకంటే అది టర్కీ చేతిలో ఒక పప్పెట్, టర్కీ దేశంలో ఒక రాష్ట్రం లాగా చెప్పుకోవచ్చు అజర్బైజాన్ని. కాబట్టి మెయిన్ కల్ప్రిట్ ఇక్కడ టర్కీ. టర్కీకి భూకంపం వస్తే భారత జవాన్లు వెళ్ళి అక్కడ సహాయం చేశారు. ఆ మాత్రం విశ్వాసం కూడా లేదు టక్కరి టర్కీకి. పాకిస్తాన్కి ఫుల్ సపోర్ట్ చేస్తుంది, యుద్ధ నౌకను పంపించింది, వెపన్స్ పంపిస్తోంది, డ్రోన్స్ పంపిస్తోంది. పూర్తి స్థాయిలో యుద్ధంలో ఇన్వాల్వ్ కాకపోయినా ఆల్మోస్ట్ వెపన్స్ అన్నింటినీ పంపించి ఎలాగైతే యుక్రెయిన్కి అమెరికా అయితే వెన్నుదన్నుగా నిలిచిందో అలా టక్కరి టర్కీ పాకిస్తాన్కి వెన్నుదన్నుగా నిలుస్తోంది. ఇప్పటికైతే చైనా ఇంకా తెర మీదకైతే రాలేదు. బహుశా అంతర్జాతీయ ఒత్తిడి ఎక్కడ వస్తుందని భయపడిపోయి ఉంటుంది. ఒకవేళ తెర మీదకి వచ్చినా చైనాను ఎదుర్కోవడానికి అక్కడ బిఎల్ఏ చిట్టి తమ్ముళ్ళు రెడీగా ఉన్నారు. కాబట్టి ఒక ఫోన్ కొడితే వాళ్ళు చైనా వాళ్ళ పనిచేస్తారు. ఎక్కడెక్కడే ఎవరెవరికి చెక్ పెట్టాలో భారత్ ముందే యుద్ధ వ్యూహాన్ని పక్కా ఈసారి రెడీ పెట్టుకుంది. నిన్న జరిగిన దాడులు కూడా పక్కా వ్యూహం ప్రకారం చేశారు. పిన్ పాయింట్ ప్రిసైజ్ లొకేషన్స్లో దాడులు జరిగాయి. దాడులు జరగడానికి ముందు, దాడులు జరిగిన తర్వాత విజువల్స్ కూడా మన చేతికి చిక్కాయి. గవర్నమెంటే స్వయంగా ఆ విజువల్స్ని రిలీజ్ చేసింది. ఎవరికైనా ఇప్పటికీ డౌట్ ఉంటే ఆ విజువల్స్ చూడొచ్చు. అయితే ఒక వార్త అయితే తెగ చక్కర్లు కొడుతుంది. మొత్తం ఇరవై నాలుగు లొకేషన్స్ ఏమో ఉన్నట్టున్నాయి టెర్రరిస్ట్ స్థావరాలకు సంబంధించినవి. వాటిలో మనం దాడి చేసింది తొమ్మిది లొకేషన్స్ పైనే. మిగతా స్థావరాలపైన కూడా భారత్ దాడి చేయొచ్చు, Operation Sindoor two point O ఉంటుంది అనే ఒక వార్త అయితే తెగ వినిపిస్తోంది. కానీ నా అంచనా ప్రకారం ఒకవేళ జరిగితే గనక ఎల్ఓసి బార్డర్ దగ్గర ఏదైనా
గొడవ జరగవచ్చు. ఎందుకంటే షెల్లింగ్ జరుగుతుంది కాబట్టి ఆ షెల్లింగ్ ఆపడానికి మన దగ్గర నుండి కూడా కౌంటర్ ఫైట్ స్టార్ట్ కావచ్చు. కానీ ఆపరేషన్ సింధూర్ టూ ఉండదనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ అందరూ ఉగ్రవాదులు యాక్టివ్ అయిపోయి ఉంటారు, ఎక్కడ భారత్ అటాక్ చేస్తుందో అని బంకర్లలో వెళ్ళి దాక్కుని ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు టూ పాయింట్ ఓ అటాక్ చేస్తే పెద్దగా లాభం ఉండదని నా అభిప్రాయం. ఇస్తే గిస్తే గనక బార్డర్లో కొద్దిగా డోస్ ఎక్కువ పెంచాలి. ఏదైతే షెల్లింగ్ జరుగుతుందో, సాధారణ ప్రజలపైన ఏవైతే అటాక్ జరుగుతున్నాయో వాటిని అడ్డుకోవాలి. టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా మళ్ళీ ఒకసారి షెల్లింగ్ చేయడానికి భయపడేలా పాకిస్తాన్కి గట్టి సమాధానం ఇవ్వాలని కోరుకుంటూ ఇదే వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.